రైట్. అయితే ఇక్కడ ఈ పాయింట్ మీద వాళ్ళు మాట్లాడే పాయింట్, నేను వాళ్ళతో కూడా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటా కాబట్టి ఈ పాయింట్ మీద సూర్య గారు, ఆ మనకి ముప్పై మూడు కోట్ల మంది దేవీ దేవతలు ఉండగా మళ్ళీ వీళ్ళెందుకు వాళ్ళెందుకు అని ఒక ప్రశ్నను లేవనెత్తుతారు.
ఆయన పరిస్థితి.
దీనికి ఏంటి మీరే మీరైతే ఏం సమాధానం చెప్తారు?
ఇక్కడ ముప్పై మూడు కోట్ల మంది దేవతల్లో బాబావారిని కలపమని ఎవ్వరూ అనట్లేదు. బాబావారు గురువు, సద్గురువు. ఇప్పుడు గురువులు ఇప్పుడు మనం ఎంతో మందిని పూజిస్తూ వస్తున్నాం. ఆదిశంకరులాచార్య వారు కావచ్చు, లేకపోతే తర్వాత రామానుజాచార్యుల వారు కావచ్చు, మధ్వాచార్యులు, ఇలా ఎంతో మంది పరంపరలు సాగుతానే ఉన్నాయి.
అవును అవును
ఇప్పుడు వీరందరి లిస్ట్ కూడా మనం అక్కడ చూసుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతల్లో కనపడవు.
ఉండరు.
కాబట్టి అక్కడ లేరు కాబట్టి నేను పూజించను అంటే మరి అది సమ్మతమేనా? లేదు. సరే, ఇవన్నీ కాదు అనుకునే పని అయితే రామానుజాచార్యులు వారు జగద్గురువులు, జగదాచార్యులు. ఆయన స్వయంగా ఆయన టైంలో ఒక ముస్లిం మహిళకి, బీబీ నాచియార్ అనే మహిళకి ఈమె ఆ, మహాలక్ష్మి అమ్మవారి అంశ అన్న భావనతో ఆ, ఈమెని కూడా అట్లా అమ్మవారిని ఎలా పూజిస్తారో అలా పూజించాలి అన్న ఒక మాట చేశారు, ఒక శాసనం చేశారు. ఇప్పటికీ మనం చూస్తే తిరుమల దేవాలయంలో ఒక చోట గోడకి అమ్మవారి ఫోటో ఉంటుంది, అమ్మవారి దేవాలయం కూడా ఉన్నట్టు చెప్తారు ఇంకొక చోట. మరి ఇప్పుడు జగదాచార్యులు అంతటి వారు మరి వేద ప్రామాణికం కాకపోతే చెప్తే అది తప్ప కాదా? ఒకవేళ వా- వారేమైనా తప్పు చేస్తారంటే వారు తప్పు చేయరు, తప్పు మాట్లాడరు. మరి ఏ ప్రామాణికంగా ఒక ముస్లిం మహిళని ఇట్లా ఒక దేవతగా చెప్పారు అనేది మరి ఇప్పుడు వాటి దగ్గర ఎందుకు ప్రశ్నించరు అనేది నాకు అర్థం కాదు. అలానే మనం చూసుకుంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు కాశీలో వారణాసిలో ఆయన బ్రహ్మసూత్ర భాష్య రచనకి ముందు అక్కడ కాశీ వీధుల్లో నడుస్తున్నప్పుడు ఒక చండాలుడు వస్తారు. వచ్చినప్పుడు వారికి వీరికి సంభాషణ జరుగుతుంది. ఆ చండాలుడి పక్కన ఒక నాలుగు కుక్కలు ఉంటాయి. ఆ సంభాషణ జరిగినప్పుడు ఆ స్వామివారు ఉండే ఆదిశంకరుల వారు వెంటనే ఆ ఎదుటి వ్యక్తిలోని జ్ఞానాన్ని గమనించి వీరిని నేను గురు భావనతో ఆ, స్వీకరిస్తాను అన్న భావన, ఆ మాట వ్యక్తం చేస్తారు. వ్యక్తం చేయగానే మరి ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సింది, ఇప్పుడు ఒకళ్ళని గురువుగా పూజించాలి, గురువుగా స్వీకరించాలి అనే దానికి ఖచ్చితంగా వేద ప్రామాణికం అనేది ఉండాలి అనే పని అయితే మరి జగద్గురువులు ఎందుకు చేశారు, ఎందుకు స్వీకరించారు?
ఎందుకు స్వీకరించడానికి?
అట్లానే ఆ తరువాత ఆయన గురువుగా బా కొంతమంది ఇక్కడ ఏమంటుంటారంటే వచ్చిన వారు శివుడు కాబట్టి శంకరుల వారు గుర్తుపట్టి అలా చేశారు.
గుర్తుపట్టి అలా చేశారు.
బట్ కానీ మనం చూసుకుంటే శృంగేరి పీఠం వాళ్ళు కావచ్చు, కాంచీ పీఠం వాళ్ళు కావచ్చు, వాళ్ళు ప్రచురించినటువంటి శంకర విజయం అనే గ్రంథాన్ని మనం పరిశీలిస్తే అందులో ఎంతో స్పష్టంగా చెప్తారు. ముందుగా వచ్చిన వారెవరో శంకరులకి తెలియదు. ఆయన గురువుగా భావించి ఆశ్రయించిన తరువాతే తెలిసింది వారు శివుడు అని చెప్పని. కాబట్టి ముందు శివుడనే ఆయన ఏం భావించి అట్లా ఏం చేయలే, అలా చేయలేదు.
గ్రహించలేదు.
కాకపోతే మామూలుగానే వారిని శరణు పొందినట్టుగా వారికి నమస్కారం చేశారు. ఆ ఇక్కడ కొంతమంది ఏమంటుంటారంటే ఆ బాబా వారు బాబా వారి భక్తులు చాలా మంది వేదాలని కుక్కలతో పోలుస్తారు, కుక్కలతో పోలుస్తారు అని చెప్పి అంటారు.
మనం ఇక్కడ చూసుకుంటే ఈ కథలోని చండాలుడికి ఆదిశంకరుల వారికి జరిగిన సంభాషణలో ఎప్పుడైతే ఆయన శివుడిగా సాక్షాత్కరించాడో ఆ తర్వాత నాలుగు కుక్కలు కూడా నాలుగు వేదాల రూపంలోకి మారిపోయాయని చెప్పి మనకి శంకర విజయంలో స్పష్టంగా ఉంది.
దత్తాత్రేయుడి దగ్గర కూడా ఉంటాయిగా కుక్కలు.
దత్తాత్రేయుడు దగ్గర కూడా సేమ్ అదే కాన్సెప్ట్ అప్లై అవుతుంది. కానీ మరి ఎందుకు బాబా వారిని మాత్రమే టార్గెట్ చేసి బాబా వారు ఇట్లా అన్నారు అన్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు? మరి ఇక్కడ ముందు నుండి జరుగుతున్న సాంప్రదాయం అదంతా, ఇక్కడ ఎవరు కొత్తగా చెప్పిందే లేదు. మరి ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు.
ఎగ్జాక్ట్లీ. ఆయన ముస్లింగా అభివర్ణింపబడటమే దీనికి కారణం అని అనుకోవచ్చు. ఆయన కొన్ని కొన్ని ప్రశ్నలు చాలా హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంటాయి. కొన్ని ప్రశ్నలు ఇంత మూర్ఖత్వంలో ఉన్న వీళ్ళు ఎప్పుడు పైకి వస్తారా బాబు అని అనిపిస్తుంది కొంతమంది సేవ పేరుతో ఉన్న వాళ్ళు. ప్రత్యేకంగా వాళ్ళు అన్నది ఏమిటంటే, వీళ్ళు ఏమైనా స్వాతంత్ర సమరయోధుల్లాగా వీళ్ళు ఏమైనా చేశారా ఈ బాబా, ఆ ఏమైనా మరి ప్రాణాలను ఏమైనా అర్పించారా, లేకపోతే ఏమైనా ఫైటింగ్లు గట్రా చేశారా అని అడిగారు. ఒక సామరస్యతని తీసుకురావటం స్వాతంత్రానికి అవసరం లేదా? ఇప్పుడు ఎంతో మంది మనం ముస్లింలు ఉంటారు, ఇక్కడ హిందువులు ఉంటారు, అందరూ కలగలిపినటువంటి దేశం మనది కదండి.
మీరు చెప్పిన మాట బాగుంది కదా, కానీ ఆ
ఆ సామరస్యతను తీసుకొచ్చారు బాబా వారు. ఇంకా అంతకన్నా ఏం చెయ్యాలి అంటే వెళ్ళి మొత్తం అందరిలాగా ఫైటింగ్లు చేయాలి, బస్తీ మేస వాళ్ళని తొడగొట్టాలి.
బస్తీ మేసేవాళ్ళన్నట్టు కావాలి, వీళ్ళకి కావాల్సింది అదొకటే.
ఆ తొడగొడితే
మరి ఇదే చూసుకుంటే మనం ఒక్కసారి శ్రీరామాయణం గమనించుకుంటే అక్కడ రాముల వారిని లక్ష్మణుల వారిని విశ్వామిత్రులు తీసుకుని వెళ్తారు.
అవును
విశ్వామిత్రుడు వారికి ఏమన్నా శక్తి లేదా అంటే కావాల్సినంత శక్తి ఉంది, కానీ ఎందుకు యుద్ధం చేయరు?
అవును
ఆయన రాజుగా ఉంటే ఆయన ధర్మం అది కాబట్టి ఆయన చేయొచ్చు. కానీ ఇప్పుడు ఆయన ఆ ధర్మాన్ని వదిలిపెట్టి ఇంకొక మార్గంలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఆయన చేయకూడదు.
అవును
కాబట్టి ఆయన ఆయన శక్తిని యోగ్యుల్ని అనుగ్రహించి వాళ్ళ ద్వారా లోక కళ్యాణం చేస్తున్నారు.
ఎగ్జాక్ట్.
అదే విధంగా
సకల సకల సారాన్ని కూడా ధారపోసేశారు విశ్వామిత్రుల వారు.
అదే విధంగా ఇప్పుడు బాబా వారు కూడా ఒక గురువుగా వచ్చినప్పుడు ఏంటంటే ఆయన బాధ్యత ఏంటి? అందరినీ ఆ యోగ్యులుగా తయారు చేయడం ఆయన బాధ్యత.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఆయన ఆ పనిలో ఉంటారు కానీ అందరూ ఇట్లా గొడవలకు వెళ్ళాలి, ఫైటింగ్కి వెళ్ళాలి, లేకపోతే బస్తీ మీద సవాలని చెప్పి అనాలి,
నేను ఫైటింగ్ చేస్తా, నేను తొడగొడతా, నేను నీలా యూట్యూబ్ ఛానల్ పెట్టి తిడతా అనేది ఏమి ఆ కాన్సెప్ట్ కాదు.
అది ఇట్లా చేయరు కదా, అట్లా రాదు.
అయితే వీళ్ళే మీరు తప్పు చేస్తుంటే మేము తిడతాము అని చెప్పి వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటుంటారు. అది కూడా దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తారు అంటే, ఆదిశంకర్లే అన్నారు భజగోవిందం భజగోవిందం మూఢమతే అని తిట్టారు ఆదిశంకర్లు. ఆదిశంకర్లతో వీళ్ళకి పోలిక. ఆదిశంకర్లు మరి ఎంతో ఈ సమాజానికి సేవ చేశారు, ఎన్నెన్నో ఎన్నెన్నో సౌందర్యలహరి దగ్గర నుంచి ఎన్నెన్నో స్తోత్రాలను ఇచ్చారు, ఆ కనకధారని ఇచ్చారు.
అక్కడ
మరి నువ్వేమిచ్చావు? నలుగురిని తిట్టిపోయడం తప్ప కదా.
అంతే కదా,
ఈ బా తిట్లనే ఏమైనా స్తోత్రాలుగా మార్చుకోలేము, కానీ నువ్వేం చేస్తావు, ఎట్లా కంపేర్ చేస్తావు?
అంతే కదా.
ఆయన తిట్టారు అని అంటే ఆయనకి నీకు ఏమిటి పోలిక, నువ్వు తిట్టడానికి నీకు ఎవడిచ్చాడు హక్కు అనేది ఒక పాయింట్. మీరేం చెప్తారు సూర్య గారు దీనికి?
ఆ చాలా మంది ఏమంటారంటే భజగోవిందం భజగోవిందం అని అన్నారు. సో కొంతమంది దీన్ని యూజ్ చేసుకొని ఓన్లీ వైష్ణవం అనేది మాత్రమే మేజర్ అన్నట్టుగా తీసుకొని వెళ్తున్నారు. బట్ కానీ అక్కడ జరిగింది ఏంటంటే ఆదిశంకరుల వారు ఎప్పుడు తిట్టారు ఆ వ్యక్తిని? ఆయన వయసు అయిపోయిన ఆ బ్రాహ్మణుడు అప్పుడు ఏం చేస్తున్నారు, గ్రామర్ నేర్చుకోవాలి, సంస్కృతం నేర్చుకోవాలి అన్న ఆ విధానాల్లో ఉన్నప్పుడు ఆ ఆ కాంటెక్స్ట్ లో ఉన్నప్పుడు అరే నాయన మూఢమతి, నువ్వు ఇంకా ఇప్పుడు ఈ గ్రామర్ ఇదంతా ఈ వ్యాకరణం ఇదంతా నేర్చుకున్నా నువ్వు ప్రాణం పోయే టైంలో ఈ వ్యాకరణం నిన్ను కాపాడలేదు, కాపాడుకోవాలి నిన్ను నువ్వు అనే ఉద్దేశం నీకుంటే గోవిందుణ్ణి భజించు అని మాత్రమే చెప్పారు.
ఆ కాంటెక్స్ట్ లో తిట్టారా? అవును అవును బా
అంతే తప్పితే ఇంకో విధానం ఏది కాదు. ఒకవేళ కాబట్టి కొంతమంది ఈ పాయింట్ మాత్రమే తీసుకొని సో భజగోవిందం అన్నారు అంటే ఇప్పటికీ చాలా ఇస్కాన్ రిలేటెడ్ బుక్స్ లో సో గోవిందుణ్ణి సేవించమన్నారు ఆయన కూడా, కాబట్టి శివుణ్ణి మిగిలిన వాళ్ళని వదిలేయండి అన్న డెమిగాడ్స్ అని బాగా హైప్ చేస్తున్నారు.
డెమి గాడ్స్ వాళ్ళందరూ.
బట్ అదే మనం తీసుకుంటే ఆ స్వయంగా శ్రీ మహావిష్ణు యొక్క గురుస్వరూపంగా చెప్పేది హయగ్రీవుడు. అదే హయగ్రీవ స్వామి లలితా సహస్రనామాన్ని అగస్త్యుల వారికి ఇచ్చారు. ఇచ్చి ఆ తర్వాత ఉత్తర పీఠికలో ఒక మాట చెప్తారు, నార్మల్ కవిత్వం వ్యాకరణం వీటికంటే విష్ణునామం గొప్పది, విష్ణునామం కంటే శివనామం గొప్పది, శివనామం కంటే అమ్మనామం ఇంకా గొప్పది అని చెప్పి చెప్పారు.
బా బా బా
మరి ఇప్పుడు దాన్ని కూడా కాంటెస్ట్ లోకి తీసుకోవాలిగా. అట్లానే ఇప్పుడు అక్కడ శంకరుల వారు ఎందుకు విష్ణునామాన్నే ప్రత్యేకంగా అందించారంటే ఆయన స్టేజ్ అక్కడ వ్యాకరణం దగ్గర ఆగిపోతుంది కాబట్టి ఈ వ్యాకరణం నిన్ను కాపాడలేదు, ముందు నువ్వు నీ ఫస్ట్ స్టేజ్ నువ్వు విష్ణువుని ఆశ్రయించు, గోవిందా గోవిందా అని చెప్పి భజన చేయని చెప్పి అట్లా చెప్పారు తప్పితే ఇంకా ఏ ఉద్దేశం అసలు అక్కడ లేదు.
కరెక్ట్. ఇక ప్రతిదానికి అప్లై చేసేయమని కాదు.
అప్లై చేసేది కాదు. కాకపోతే వీళ్ళకి ఏం చెప్పాలి ఏంటి దేని గురించి అనేది అవగాహన లేక చెప్తా ఉన్నారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఇక సాయి గురించి చేసేటటువంటి దుష్ప్రచారం అంతా ఇంత కాదు. డెఫినెట్ గా ఆ, సాయి భక్తుల కళ్ళెమ్మట నీళ్లు గారుతున్నాయి, అది హృదయం లోతుల్లో నుంచి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే emotion, end of the day Sai అంటేనే ఎమోషన్. నేను చాలా సార్లు అంటూ ఉన్నాను, మన వాళ్ళు కూడా అంటుంటారు ఎస్ సాయి అంటే నా తండ్రి అని ఎమోషన్. ఆ కళ్ళెమ్మట నీళ్లు కారేలాగా వీళ్ళు ప్రవర్తన ఎటువైపుకు తీసుకెళ్తున్నాను అనుకోవచ్చు. ఎందుకంటే సాయిని ఆ, రకరకాల తమ్నేల్స్ పెట్టి అవి నోటితో కూడా చెప్పలేము.
ముఖ్యంగా వీళ్ళు సాయి, అవునండి, అసలు సాయి అన్న పదాన్నే ఒక తప్పుడు పదంగా క్రియేట్ చేసేసారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇదే సాయి అన్న పదాన్ని ఇందాక మీకు ఒకసారి చెప్పాను. అట్లానే మన హనుమాన్ చాలీసా కనుక గమనిస్తే అందులో ముప్పై ఏడవ దోహాలో జయ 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 హనుమాన గోసాయి కృపాకరో గురుదేవకి నాయి అని చెప్పి వస్తుంది.
గోసాయి అవును, తీసేయండి ఆ సాయి తీసేయండి అని అంటాం.
ఇప్పుడు అక్కడ గోసాయి అంటే దానికి దానికి అర్థం ఏంటి? అక్కడ దానికి అక్కడ వాళ్ళు చెప్పిన పండితులు చెప్పిన అర్థం ఏంటి? గో అంటే ఇంద్రియములు అన్న అర్థం చెప్పారు.
ఓకే
నార్మల్ గా గో అంటే ఇంద్రియములు, జీవులు, సూర్యకిరణములు, ఇలా రకరకాల అర్థాలు ఉన్నాయి.
ఓకే.
అక్కడ ఇంద్రియం అనే అర్థం వాడి సాయి అంటే ఈశ్వరుడు లేదా అధిపతి లేదా శాసకుడు. అంటే అక్కడ ఆంజనేయ స్వామిని ఎలా వర్ణిస్తున్నారంటే ఇంద్రియాల్ని శాసించేవాడు అన్న విధానంలో చెప్పారు.
ఇంద్రియానికి అధిపతి. ఉమ్.
ఇప్పుడు సాయి అంటే అర్థం ఏంటి? శాసకుడు లేదా ఈశ్వరుడు, స్వామి అని అర్థం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కొంతమంది చెప్తుంది మీరు కావాలని కూనీ చేయడానికి ఇప్పుడు లక్ష్మీ పక్కన సాయి తగిలిస్తున్నారు, దుర్గా పక్కన సాయి తగిలిస్తున్నారు, రాముడి పక్కన సాయి తగిలిస్తున్నారు.
సాయిరామ్. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది గో సాయి అనే దాంట్లో నుండి మనకి స్పష్టంగా అర్థమైంది ఏంటంటే సాయి అంటే స్వామి అని లేదా భగవంతుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు సాయిరామ్ అంటే అర్థం ఏంటంటే రాముడే భగవంతుడు అని.
అంతే, భగవంతుడే, కరెక్ట్.
ఇప్పుడు నేను సాయిరామ్ అనేదాన్ని నేను ఒప్పుకోను, నేను దాన్ని అంగీకరించను అంటే నువ్వు రాముడిని భగవంతుడిగా ఒప్పుకోను అంటున్నావు, అర్థం అదే కదా, అర్థం అదే ఇప్పుడు సాయి లక్ష్మి అంటే అమ్మవారే భగవతి, అదే అర్థం.
అలాగే చెప్తున్నాను, కరెక్ట్.
మరి అర్థాలు తెలుసుకోకుండా ఎలా పడితే అలా పెడర్థాలు పెట్టేసి అవంతను దాన్నే జనాల్లోకి తీసుకొని వెళ్తున్నారు.
రైట్.
ఇక ముఖ్యంగా దీంట్లో ముఖ్య పాత్ర వహించిన వారు మాత్రం రాధా మనోహర్ దాస్ గారు. ఎందుకంటే ఈ సాయి అనే దానికి శవం అనే ఒక అర్థం చెప్పి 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 జనాల్లో బాగా డిస్టర్బ్ చేసేసారు. దీనికి రామానుజాచార్యుల వారి చరిత్రలో ఒక మాట ఉంటుంది. అంటే హరి అనే పదానికి రామానుజాచార్యుల వారి గురువు గారు ఒక నీచమైన అర్థాన్ని చెప్తారు. సో తర్వాత నార్మల్ గా హరి అంటే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మన పాపాలని దుఃఖాన్ని హరించేవాడు అని చెప్పారు.
హరించేవాడు. అవును,
ఇప్పుడు ఆ కథ తెలిసిన వాళ్ళందరూ కూడా ఒకటి అర్థమవుతుంది. అంటే ఇప్పుడు బుద్ధి జ్ఞానం కలిగిన వాళ్ళైతే శ్రేష్టమైన అర్థాన్ని తీసుకుంటారు, బుద్ధి లేని వాళ్ళందరూ తీసుకునే అర్థం ఏంటంటే పెడర్థాలనే తీసుకుంటారు. అదే రూల్ ఇక్కడ కూడా అప్లై అవుతుంది.
అప్లై అవుతుంది.
ఇప్పుడు సాయి అన్న పదానికి ఆ స్పష్టమైన నార్మల్ గా ఉండాల్సిన అర్థం చెప్పేశారు. దాని అర్థాన్ని ఆ అర్థంగా తీసుకున్నప్పుడు బుద్ధి కలిగిన వారు అనుకుంటాం. పెడర్థాన్ని తీసుకుంటే ఇక చెప్పాల్సిన పని లేదు.
<laughs> రైట్. సచ్చరిత్రలో రకరకాల అంశాలు ఉంటాయి, రకరకాలుగా స్వామి లీలల్ని చేయటం అనేది అర్థం చేసుకున్న వాడికి అర్థం అవుతుంది కదా. ఆ అర్థం చేసుకోకుండా పెడార్థాలు తీసేవాళ్ళు డెఫినెట్ గా తీస్తూనే ఉంటారు. ఈ నిచ్చెనెక్కి కృష్ణమాయి ఇంటి వైపుకి ఆ దూకి వెళ్ళారని, లేకపోతే ఇలా చూశారని, ఆ ఆవిడ బాల వితంతువు కదా, ఆవిడ దగ్గరికి పంపించటము, ఆ మగవాళ్ళందరినీ పంపించటము, ఇట్లాంటి శిక్షలన్నీ అంటే పరీక్షలు పెట్టేవారు. మనకే మనమే కామానికి లొంగము, మరి ఈ వాళ్ళు అలా ఎలా లొంగుతారు, అందున బాల వితంతు చిన్నపిల్ల అక్కడ ఉంటే ఈ పంపించటం, ఇవన్నీ ఎగ్జాంపుల్స్ తీసుకుని కొన్ని వాగుళ్ళు వాగారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు వారు చెప్పారు, సో బాల వితంతు బాబా వారు ఇట్లా పంపించేవారు అని చెప్పాను. మనం ఇది చూసుకుంటే మనకి ఈ విధానం అంటే నేను ఇప్పుడు బాబావారిని సపోర్ట్ గా చెప్తున్నాను అన్నది మాత్రం కాకుండా నార్మల్గా మన పురాణాల్లో మనం చూసుకున్నా కానీ ఖచ్చితంగా ఒకళ్ళు బాగా తపస్సు చేస్తున్నా ఏం చేస్తున్నా కానీ ఇంద్రుల వారు ఖచ్చితంగా వాళ్ళని చెక్ చేయడానికి అన్నట్టుగా పంపిస్తారు.
భగ్నపరచడానికి అవును ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు పంపించారు అని పంపించారు అంటే దాని అర్థం ఇప్పుడు వారు తప్పు చేసినట్ట కాదు, వీరి యోగ్యతని చెక్ చేస్తున్నారు అంతే.
విశ్వామిత్రుడికి జరగలా
కానీ ఇక్కడ ముఖ్యంగా పంపించిన ఉద్దేశం అది కాదు, నార్మల్ గా అక్కడికి వెళ్ళి అక్కడ బస చేయడానికి మాత్రమే పంపించారు.
బస చేయడానికి కదా.
కానీ దాన్ని వీళ్ళు తప్పుడు అర్థంగా చెప్తున్నారు కాబట్టి మరి అదే అర్థాన్ని తీసుకునే పని అయితే అప్పుడు వీళ్ళు చెప్పే లాజిక్ లో ఇంద్రుడు కూడా దేవత కారా? ఎందుకంటే ప్రతి చోటకి ఇంద్రుడు ఫస్ట్ అవతల వాళ్ళ కామ ఆ ఇదనేది ఎట్లా ఉంది అనేది చెక్ చేయడానికి ఖచ్చితంగా పంపిస్తారు.
లాలస ఎలా ఉందనే చూడాలి. అవును అవును
మరి ఇప్పుడు వాళ్ళని కూడా తప్పు పడతారా? మరి ఇప్పుడు ఇంద్రుడి గురించి ఉన్న ప్రతి పురాణం తప్పు అంటారా?
అనకూడదు కదా.
అది
రైట్. అయితే ఆ గురువులు ఇట్లా సద్గురు రూపంలో వచ్చిన వాళ్ళు రకరకాల లీలలు చేస్తుంటారు.
అవును.
ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభులు కూడా మదోన్మత్తుడైన అటువంటి రూపంలో, అంటే ఆడవాళ్ళని తొడ మీద కూర్చోబెట్టుకుని ఫుల్ గా తాగుతూ శంకర భట్టుకి కనిపించిన కదా శ్రీపాద శ్రీవల్లభ శంకర భట్టుకి ఫస్ట్ కనిపించిన పరిస్థితి అది.
దత్తాత్రేయ స్వామి.
ఈయనేం గురువు రా నాయన, ఈయన జోలికి మనం ఎందుకు వెళ్తామని అనుకుని ఉండి ఉండాలి యాక్చువల్ గా కదా.
అవును.
సో ఇట్లాంటి పరీక్షలు ఉంటూ ఉంటాయి, గురువులు ఇట్లాంటి పరీక్షలు పెడుతూ ఉంటారు. సో దీన్ని అర్థం చేసుకోవాలి తప్ప దాన్ని వక్రీకరించడాన్ని ఎలా చూడొచ్చు అనుకోవచ్చు?
వక్రీకరిస్తున్నారంటే ఒకటి వాళ్ళకి సగం ముందు మనకంటూ ఉన్న మన గ్రంథాల మీదే ఎవరికి అవగాహన లేదు, మొదటి నుండి వస్తున్న గ్రంథాల మీద అంటే పురాణాలు వాటి మీద.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఇక అటువంటి అవగాహన లేని వారు ఒక్కసారిగా గురువుల గ్రంథాలు, యోగాలకి సంబంధించిన చరిత్రలు చదివినప్పుడు వారికి ఏమీ అర్థం కాదు. కారణం ఏంటంటే మనం దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర చూసుకుంటే ఇదే విధానంలో వారికి ఇంద్రుడికి కూడా ఇట్లానే దర్శనం ఇచ్చాడు, కొట్టాడు, రక్తం వచ్చేటట్టు కొట్టారు, తర్వాత బూతులు అంటే చెడు మాటలు వాడారు, కానీ ఇంద్రుడు వదల్ల. కార్తవీర్యార్జునుడు ఆయన అసలు బక్క చిక్కిపోయి వెళ్తే ఆయన్ని కూడా ఇదే విధంగా పరీక్షలు పెట్టి ఇంకా నెత్తురొచ్చేలా కొట్టి ఈ విధంగా అట్లా ఒక అమ్మాయిని పక్కన కూర్చోపెట్టుకున్నట్టుగా అట్లా కనపడుతూ దర్శనం ఇచ్చి ఎన్నో రకాలుగా పరీక్షలు చేశారు. ఇప్పుడు అక్కడి నుండి వస్తున్నది, ఇక్కడ ఏది కొత్తగా వచ్చింది అంటూ లేదు. వీళ్ళు కాకపోతే ఏమనాలో తెలియక ఇది కొత్తగా చెప్తున్నారు, కొత్తగా వస్తుంది అంటున్నారు. ముందు మనకున్న జ్ఞానాన్ని మనం తెలుసుకోగలిగితే అప్పుడు ఇది అర్థం అవుతుంది.
అంతేనండి, హండ్రెడ్ పర్సెంట్. ఆ జ్ఞానం రావాలి అంటే గ్రంథాన్వేషణ ఖచ్చితంగా చేయాలి.
ఖచ్చితంగా ముందు గురువుని ఆశ్రయించాలి.
ఏదో ఎగ్జాక్ట్లీ
వీళ్ళు మాట్లాడే వాళ్ళు కూడా ఎక్కువ మంది అసలు ఎవరు ఎవరిని గురువుగా ఆశ్రయించరు, కానీ మాట్లాడేస్తారు. ఆ ఒకవేళ ఎవరినన్నా వాళ్ళకి ఏదైనా స్వలాభం స్వలాభం కలుగుతుంది అనుకుంటే అప్పుడు వారు మా గురువు అండి, వారు చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాం అంటారు.
ఓ
అదే వాళ్ళకి ఏదన్నా లాభం లేదనుకోండి, ఏ ఎవరయ్యా ఆయన అంతే.
తిట్టిపోయచ్చు, తిట్టడానికి వాళ్ళు అర్హత వచ్చేస్తుంది వాళ్ళకి.
ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టుగా ఇప్పుడు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు ఇలా మాట్లాడారు అని చెప్పాను. అలా చేసినప్పుడు ఎవరైతే నన్ను ప్రశ్నించారో ఇంతకు ముందు వారికి నేను ఆ వీడియో పంపించాను, ఇట్లా బాబా వారి గురించి వారు మాట్లాడి. వెంటనే అప్పటిదాకా ఆయన్ని గురువుగా భావించే ఆయన ఈయన షిరిడి సంస్థానం వారి దగ్గర ఏమన్నా డబ్బులకి లొంగిపోయి ఉంటారు అని చెప్పి మాట్లాడు. ఆయనకి డబ్బులకి లోటా అండి?
అసలు తీసుకుంటారా?
ఆ ఒకవేళ ఆయన ఆయనకి అసలు డబ్బులతో పనే లేదు. ఒకవేళ అంతగా అవసరం అయ్యి నాకు కావాలి అంటే ఇవ్వడానికి క్యూ లైన్ లో ఉన్నారు, ఆ క్యూ లైన్ లో అది.
ఎగ్జాక్ట్లీ. కోట్లు కోట్లు కురుస్తాయి హండ్రెడ్ పర్సెంట్.
మరి అలా అంటే అది వీళ్ళ లాభం, వీళ్ళు గురువుని ఆశ్రయించడం అంటే ఇది పద్ధతి.
ఇది ఇది గురువుల్లో గురువు గురుత్వాన్ని చూడటాన్ని ఈ పద్ధతిగా చూస్తున్నారు.
ఆ అది ఇలాంటి వీళ్ళందరూ మళ్ళీ బాబా వారి గురించి ఆయన గురువు కాదు అది కాదు అని మాట్లాడడం అది చాలా హాస్యాస్పదం.
ఎగ్జాక్ట్లీ. ఇది గమనించాలి ప్రజలు, ఎందుకంటే ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎట్లాంటి మార్పులు వస్తూ ఉన్నాయి వాళ్ళ మాటల్లో అనేది గమనించుకోవాలి.
అవును,
అండ్ ఎవడో చెప్పాలా, మనకు తెలీదా, మనకి ఇంగిత జ్ఞానం లేదు, మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాము.
అంతే కదా. కేవలం వీళ్ళందరూ ఈ వాట్సాప్ ఫార్వర్డ్ మెసేజ్ల మీద మాత్రమే ఆధారపడుతున్నారు అంతే.
వాట్సాప్ యూనివర్సిటీ ఇదంతా.
ఆయన చెప్పినట్టు వాట్సాప్ యూనివర్సిటీని, కాకపోతే దాన్ని ఆయనే ఫాలో అవుతున్నాడు. వాట్సాప్ యూనివర్సిటీ ఫాలో అవ్వద్దంటూనే వాట్సాప్ లో వచ్చాయి జస్ట్ అవి చదివేసి అవి నిజం అనుకొని అందరికీ బాధ కలిగించే విధంగా మాట్లాడుతున్నారు. ఆయన అల్లా అన్నాడు, అల్లాని దేవుడు అన్నాడు, దేవుడు ఒక్కడే అన్నారు, ఆ అల్లా మాలిక్ అన్నాడు.
అల్లా మాలిక్, ఇదొకటి మనం మాట్లాడుకోవాలి. అల్లా మాలిక్ అంటాడు కదా, ఆయన ఫకీరే కదా, మరి మీరు ఎలా అంటారు సాయిని బ్రాహ్మణుడు అనే మాట?
ఆ
డెఫినెట్ గా లేవనెత్తారు.
మ్యాక్సిమం ఇది బాగా వచ్చింది కూడా రాధా మనోహర్ దాస్ గారు వల్ల.
వచ్చినప్పుడు సరే ఇప్పుడు వారు ఇస్కాన్ రిలేటెడ్ కాబట్టి దాని నుండే నేను ప్రూఫ్ చూపిస్తాను. ఇస్కాన్ వాళ్ళు అల్లా అన్న, యెహోవా అన్న, కృష్ణుడు అన్న ఒకటే అంటారు.
అంటారా?
ప్రూఫ్ ఉందండి, ఖచ్చితంగా, నో డౌట్ ఉంది.
చూపిస్తారా?
ఆ లింక్స్ కూడా నేను ఆయన ఏ లెక్చర్స్ లో శ్రీల ప్రభుపాద వారు ఈ మాటలు మాట్లాడారనేవి మొత్తం, అంటే వాళ్ళ రూమ్ లెక్చర్స్ అని చెప్పి ఇట్లా కాన్వర్జేషన్స్ ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఉన్నాయి.
అవి వీడియోస్ రూపంలో ఉన్నాయా?
ఆహా, రిటర్న్ వాళ్ళ వెబ్సైట్స్, అథెంటికేట్ వెబ్సైట్స్ అండ్ వాళ్ళ బుక్స్ లో కూడా ఉన్నాయి.
రిటర్న్ వాళ్ళ వెబ్సైట్
ఆఖరికి ఆయన ఒక బుక్ చూపించి రాధా మనోహర్ దాస్ గారు ఆత్మ సాక్షాత్కార శాస్త్రం ఈ బుక్, ఇది బాగా చదవండి చాలా గొప్పది అని చెప్పి చెప్పారు. అందులో కూడా ఒక మాట ఏంటంటే మేము యేసుక్రీస్తుని గురువుగా భావిస్తాము, మేము అంగీకరిస్తాము అని ఇస్కాన్ వాళ్ళు చెప్పినట్టుగా అందులోనే ఉంది, మీరు చూపించిన పుస్తకంలోనే, మీరు ఫాలో అవుతున్న ఇస్కాన్లోనే.
అని ఉందా?
కానీ అట్లానే ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు మళ్ళీ వీళ్ళ ముగ్గురిని ఒప్పుకుంటారు, అంటే కృష్ణుని ఒప్పుకుంటారు, యెహోవాను ఒప్పుకుంటారు, శివుణ్ణి ఒప్పుకోరు, అల్లాని ఒప్పుకుంటారు, శివుణ్ణి ఒప్పుకోరు, అండ్ అమ్మవార్లను ఒప్పుకోరు.
శివుణ్ణి ఒప్పుకో, అమ్మవారిని ఒప్పుకోరు.
రామకృష్ణ పరమహంస వారు ఎప్పుడైతే మామూలుగా కాళీ సంకీర్తన ఈ చేస్తుంటారో ఆయన అజ్ఞాని కాళీ సంకీర్తన చేయించడం ఏంది, కృష్ణ సంకీర్తన చేయించిన వాడే జ్ఞాని అని చెప్పి మాట్లాడు. ఇవి కూడా వాళ్ళ వెబ్సైట్స్ లో ఉన్న డాక్యుమెంట్సే ఇవన్నీ. ఇట్లా చూసుకుంటే ఇప్పుడు సరే ఆ బాబా వారి గురించి కూడా వారు మాట్లాడారు శ్రీల ప్రభుపాద వారు.
అవునా?
ఆయన జస్ట్ ఒక మీరు అంటే జస్ట్ ఊరికేదో మాయ మాయ చేసేవాడు అన్నట్టుగా అట్లా చెప్పారు. ఒక ఆయన గురించే కాదు, రమణ మహర్షి వారి గురించి కూడా చాలా తప్పుగా మాట్లాడారు. ఆయన ఒక మూర్ఖ మార్గం అని చెప్పి మాట్లాడారు ఆ శ్రీల ప్రభుపాదుల వారు.
ప్రభు శ్రీల ప్రభు
బట్ కానీ ఈ విధంగా వాళ్ళు ఇంత నెగిటివిటీ మన హిందూస్ లో చేస్తున్నా బట్ కానీ అదొక హిందూ ఆర్గనైజేషన్ అని చెప్పి అంటారు. బట్ కానీ సాయిబాబా వారు ఎక్కడైనా ఆదిశంకరుల వారిని అవమానించినట్టు ఉందా?
not at all, not at all.
రామానుజాచార్యుల వారి గురించి అవమానించినట్టు ఉందా? ఏ ఒక్క సద్గురువు గురించి అయినా ఏ సాధువు గురించి అయినా అవమానించినట్టు ఉందా అంటే లేదు. మరి ఇప్పుడు మీరు ఏ సంస్థ నుండి అయితే మాట్లాడుతున్నారో ఆ సంస్థ వారు అందరినీ ఈ విధంగా అవమానిస్తున్నారు, మీరు అక్కడ ఏం మాట్లాడరు?
మరి ఎవరు జ్ఞానులు?
వాళ్ళు ఇంకా ఆదిశంకరాచార్యుల వారిని ఎవరైతే అనుసరిస్తారో ఆచరిస్తారో వారి మార్గాన్ని ఆచరిస్తారో వారు నాశనం అయిపోతారని చెప్పి చైతన్య చరితామృతం అనే బుక్ లో ఎంతో స్పష్టంగా రాసింది. మరి ఇలాంటి మాటలు ఎప్పుడు బాబా వారు మాట్లాడలేదే. మరి అసలు ఇప్పుడు ఎవరు గురువు అంటారు, ఎవరు గురువు కాదంటారు? మీది గురు పరంపర అనే పని అయితే మరి ఇదేంటి? అది అసలు గురు పరంపర ఎలా అవుతుంది? ఇంకొకళ్ళ నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకోవడం. అట్లానే బాబావారు ఎప్పుడు కూడా నువ్వు అల్లాని నమ్మకపోతే నువ్వు నాశనం అవుతావు, లేకపోతే రాముని నమ్మకపోతే నాశనం అవుతావు, లేకపోతే నన్ను నమ్మకపోతే నాశనం అవుతావు అనే మాట మాట్లాడాల. బట్ కానీ రాధా మనోహర్ దాస్ గారు మీ ఇస్కాన్ తరపున ప్రింట్ అయినటువంటి చైతన్య చరితామృతంలోనే ఎవరైతే చైతన్య మహాప్రభువుని కృష్ణుడితో సమానంగా భావించరో వాళ్ళు రాక్షసులు అని చెప్పి ఉంది. సో అదంతా ఎలా ఎలా అథెంటికేట్ అవుతుంది? ఎక్కడన్నా చెప్పారా? మరి వీటికి వేద ప్రమాణాలు ఉన్నాయా? మరి వాటిని ప్రామాణికంగా తీసుకోవాలని జనాలకి వారి బుక్స్ చదవండి అని చెప్పి మీరు ఆ విధంగా చెప్తున్నారు. మరి లోపలేమో ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు, ఎలా కుదురుతుంది? కానీ బాబా వారు ఎప్పుడు అట్లా చేయలేదు.
ఏ తప్పు చేయని వారు లేకపోతే ఏ దుష్ప్రచారం చేయని వాళ్ళనే మీరు వారి గురించి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది అసలు ఏ ప్రకారం సమంజసం నాకు అర్థం కాదు.
అర్థం కావట్లేదు. అయితే వీళ్ళు ఇంకొన్ని బాబా గారి గురించి మాట్లాడినప్పుడు బ్రాహ్మణుల చేత నాన్ వెజ్ తినిపించారు అనే మాట ప్రస్తావన తీసుకొస్తూ ఉంటారు.
చాలా మంది తెస్తుంటారు.
ఏంటది?
అది కథ పూర్తిగా చదవరు. అక్కడ బ్రాహ్మణుడి చేత ఎక్కడ తినిపించారో మరి అక్కడ సచ్చరిత్రలో అయితే లేదు, మరి వీరు వీరికి ఎక్కడ కనపడిందో తెలియదు.
అవును, నేను కూడా చదివాను, ఎక్కడా లేదు అక్కడ.
ఆ కాకపోతే వండిచ్చేటప్పుడు ఆయన చెయ్యి ఆవంతన దావంతో దాంట్లోకి ఆయన చేత్తో నెట్టేశారు, బ్రాహ్మణుడి చెయ్యి యూజ్ చేశారు.
గరిటె పెడవ పెట్టకుండా
బట్ కానీ ఎక్కడ కూడా తినిపించలే. ఒక గురువు యొక్క ఆ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ శిష్యుడికి వచ్చేసరికి ఇంకా ఏదైనా భేద భావన ఉందా మనుషుల మధ్యన, లేకపోతే ఇట్లా జాతి భావన ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా అన్నది చెక్ చేసి ఆ తర్వాత అనుగ్రహిస్తారు.
చెక్ చేయాలి.
ఇది మొదటి నుండి వస్తున్న సాంప్రదాయం. అదే విధానంలో టెస్ట్ చేశారు తప్పితే ఆఖరికి బాబావారు ఎప్పుడన్నా మసీదులో వండేటప్పుడు అక్కడికి వెజిటేరియన్స్ అనే వాళ్ళని రానివ్వరు, శాకాహారులు ఈ దరిదాపుల్లోకి రాకండి అని చెప్పి చెప్పేసేవారు.
పంపించేసేవారు పంపించేసేవారు. ఆ సచ్చరిత్రలో క్లియర్ గా ఉంది.
ఇక్కడ ఈ పాయింట్ ని ముఖ్యంగా ఆ రాధా మనోహర్ దాస్ గారు ఏం చేశారంటే, సో ఆయన ఎప్పుడైతే అందులో చేయి పెట్టి తిప్పేశారో ఆ వండే పాత్రలో, ఆ తర్వాత ఆయనకి చేయి కాలిపోయింది, తర్వాత కట్టు కట్టుకున్నాడు చూడు అదంతా బుక్లోనే ఉంది అని చెప్పాను. ఆయన చేయి కాలింది అప్పుడు కాదు, వేరే ఒక పాప రక్షించేటప్పుడు చేయి కాలింది.
పిల్ల పాపని రక్షించే క్రమంలో చేయకాలింది
అప్పుడు కాలింది ఇప్పుడు కాలేదు అంటే ఇక్కడ వచ్చేసరికి ఆయన యోగ శక్తి, అక్కడ వచ్చేసరికి ఆ పాప యొక్క ప్రారబ్ధ కర్మని బాబా వారు తీసుకున్నారు కాబట్టి కాలింది.
తీసుకున్నారు. ఎగ్జాక్ట్.
అంతేకాని మరి ఇప్పుడు దేవుడికి మంట పుట్టిద్దా కాలిద్దా అంటే మనం చూసుకుంటే లక్ష్మీ నరసింహస్వామి వారు ఎప్పుడైతే హిరణ్యకశిపుణ్ణి సంహరించాడో ఆ గోర్లు, ఆ ఆ తర్వాత స్వామి వారికి వేళ్ళంతా మంటలు పుట్టాయి అంటారు.
ఓర్ నాయన గోళ్లతో మండుతాయి. నఖస్తుతి అందుకే కదా వచ్చింది, అంతేనా?
ఆ మరి ఆ మరి ఈ విధంగా జరిగినప్పుడు మరి ఇప్పుడు అక్కడ కూడా సేమ్ రూల్ అప్లై అవుతుందా? మరి ఇప్పుడు ఆయనకి మంట పుట్టింది కాబట్టి ఇప్పుడు మీరు లక్ష్మీ నరసింహస్వామి వారిని వ్యతిరేకిస్తారా?
తప్పు కదా అలా అనడం, తప్పు కదా.
తప్పు. అట్లా
రామచంద్రమూర్తికి కూడా కష్టం వచ్చింది, దేవుడు కష్టం రావడం ఏమిటి అని అంటామా మనం? అవివేకం కదా.
మానవ రూపంలో ఉన్నప్పుడు తప్పకుండా అన్నీ జరగాల్సిందే, అన్నీ జరగాల్సిందే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు రమణులకు కూడా సర్కోమా వ్యాధి వచ్చింది, ఏమంటే ఆయన యోగ పుంగవుడు కదా, ఆయనకి ఎందుకు రావాలంటే వచ్చింది మరి, శరీర ప్రారబ్ధం అది.
అంతే ప్రారబ్ధం. అక్కడ ఏం గమనించాలంటే వాళ్ళు ఆ ప్రారబ్ధానికి అంటుకున్నారా లేకపోతే వేరేగా ఉన్నారా.
తప్పుడు మాటలు.
వారికి అన్ని బాధలు వచ్చినా కానీ వారికి ఆ బాధ అనుభవిస్తున్న భావనే లేదు. మరి అటువంటప్పుడు ఇంకా అసలు వారికి ఆ బాధ కలిగింది అని మీరు ఎలా చెప్తారు?
సతీదేవి కూడా ఖండ ఖండాలుగా, అదే ఆయన ఆ ఆవిడ శరీరాన్ని వదిలేస్తే పాపం ఆ శవాన్ని ఇచ్చుకుని స్వామి ముల్లోకాలు తిరిగాడు అనేది వింటాం.
తిరిగారు. అవును,
శివుడే కాపాడలేకపోయాడని మనం అంటామా? అసలు అనగలమా? ఇప్పుడు ఇది ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడటం కూడా ఇది నా ప్రారంభం అనిపిస్తోంది.
అక్కడ అదే
ఎగ్జాంపుల్ తీయాలి, లేకపోతే అర్థమై చావట్లేదు కదా.
అంతే అండి. అందువల్ల మాట్లాడాల్సి వస్తుంది, లేకపోతే ఇవన్నీ మాట్లాడాల్సిన పని కూడా కాదు.
తప్పు కదా అలా అనకూడదు. మన అసలు మాట్లాడడం అసలు ఆ థాట్ కూడా రాదు మనకి.
అవును,
సో నిజంగా చాలా హింసని క్రియేట్ చేస్తున్నారు.
అక్కడేంటి తర్వాత జరగాల్సినటువంటి కార్యం జరగాలి కాబట్టి ఆ క్షణాన అట్లా నటించాలి కాబట్టి నటిస్తారు అంతే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంతే తప్పితే వాళ్ళకి ఏదో నొప్పులు వచ్చేసి ఇబ్బంది పడిపోయారు అట్లయితే మరి ముఖం మీద చిరునవ్వు ఎందుకు ఎందుకు అవంతన మిగిలిపోయింది అందరికి?
వాళ్ళకి శక్తి లేదు. ఎగ్జాక్ట్.
అందరూ అన్ని బాధలు ఉంటున్నా ముఖం మీద చిరునవ్వుతో ఉన్నారనే మనకి ప్రతి చోట చెప్తారు. మరి అదెట్లా?
కృష్ణుడు కూడా ఆ పాండవుల పాండవులతోటే ఉంటాడు ఎప్పుడు. పాండవులు ఎన్నో కష్టాలు అనుభవించాడు. మరి కృష్ణ పరమాత్మ దేవుడు కదా, ఆ ఎందుకు ఎందుకు వచ్చాయి మరి కష్టాలు?
ఆయనే పక్కన ఉన్నప్పుడు ఇక మరి కష్టం ఏంటి అక్కడ ఆ మాటల దగ్గర?
ఉప పాండవులు చచ్చిపోయే పరిస్థితి వచ్చింది, కృష్ణుడు ఆపేయాలి కదా, దేవుడు ఉన్నాడు కదా అని మనం మాట్లాడకూడదు.
అదే ఒకళ్ళు మాట్లాడితే వెంటనే ఒక మాట అంటారు, వీళ్ళు హిందూ వ్యతిరేకులు.
అది అంతే. అది మేమా
<laughs> జనరల్ గా ఆ ఇంకా వాళ్ళందరూ చెప్పేదన్నీ కూడా అయ్యే మాటలు. ఆ చూడండి, బాబా గారి గురించి సపోర్ట్ చేయడానికి అని చెప్పి మన వాళ్ళందరినీ కూడా తక్కువ చేస్తున్నారు, వీళ్ళు వేరే వాళ్ళు అన్నట్టుగా క్రియేట్ చేస్తారు.
అనుకోని
ఇక్కడ ఎవరు ఎవరిని తక్కువ చేయట్లేదు, తప్పు పట్టట్లేదు, ఉన్న వాటిని అర్థం అవ్వడం కోసం ఆ కాన్సెప్ట్ అంతే, అది మాత్రమే
అందరిలోనూ ఒకడే అని అనుకుంటున్నాం మేము. అందరిలోనూ ఉన్నది పరమాత్మ మాత్రమే అనుకుంటున్నాం. ఆయనకు వేరు వేరు పేర్లు పెట్టుకున్నారు. మీరు శివుడు అనుకుంటున్నారా, కృష్ణుడు అనుకుంటున్నారా, రాముడు అనుకుంటున్నారా, బాబా అనుకుంటున్నారా కదా.
అంతే. మరి ఇప్పుడు మీరు బాబా వారిని రాధా మనోహర్ దాస్ గారు ఎప్పుడైతే వ్యతిరేకిస్తా ఉన్నారో బాబా వారిని, సో ఆయన అల్లా అన్నాడు, అందరి దేవుళ్ళు ఒకళ్ళే, మళ్ళీ అల్లా అన్నాడు అని చెప్పి అంటున్నారు.
ఉమ్
ఆ మీరు కృష్ణనామం చేయకపోయినా పర్లేదు, అల్లా నామం చేస్తున్నారు మంచిదే అని చెప్పి శ్రీల ప్రభుపాదుల వారు అన్న మాట ఉంది. మరి ఇప్పుడు మీరు బాబా వారి కంటే ముందు వ్యతిరేకించాల్సింది అక్కడ ఉన్నారు కదా, ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ వారి సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు, మరి అది అసలు ఎట్లా సపోర్టివ్గా మీరు చెప్తారు? అట్లానే ఈ అల్లా అనే పదం గురించి ఆ వద్దిపర్తి పద్మాకర్ గారు ఎంతో స్పష్టంగా ఒకసారి శ్రీశైలంలో గరుడ పురాణాన్ని చెప్తున్నప్పుడు మధ్యలో ఒక టాపిక్ మీద ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అల్లా అంటే అర్థం ఏంటంటే అమ్మవారు అనే అర్థం వస్తుంది అని చెప్పని. ఆ తరువాత ఆ పురి శంకరాచార్యుల వారు కూడా అల్లా అనే పదానికి అర్థం అమ్మవారు అనే విధానంలోనే చెప్పారు. అట్లానే బాబా వారు కూడా ఇప్పుడు ముస్లిమ్స్ అందరూ అనేది అంటే అల్లా అక్బర్ అనే అంటారు, కానీ బాబా సచ్చరిత్రలో మనం ఎక్కడ చూసుకున్నా ఆయన ఎక్కడ కూడా అల్లా అక్బర్ అన్నది నాకైతే ఎక్కడ కనపడలా. అల్లా మాలిక్ అన్నారు.
అలా మాలిక్ అన్నారు అంతే.
ఆ అంటే ఉన్నది భగవంతుడు, ఆ భగవంతుడే యజమాని అన్న అర్థం. ఇప్పుడు ఆయన కూడా అమ్మవారిని ఎక్కువ పూజించేవారు అని చెప్పి చెప్తాను. అంటే కారణం ఏంటంటే ఆ మీరు సచ్చరిత్రలోనే మూడో అధ్యాయంలో చూసుకుంటే ఆ జగన్మాత నేనే అన్న విధానంగా, అంటే సాధారణంగా ఏదైనా ఒక దేవతా సాధన చేసేటప్పుడు ఆ స్వయం ఆ సాధకుడు అంటే శివోహం అన్న స్థాయి అంటారు కదండి, అట్లా ప్రతి ఒక్క సాధనలో కూడా తన్ని తాను ఆ దేవతగా భావించ భావించడం అనేది జరుగుతుంది. సో అదే విధానంలో ఒక చోట మూడో అధ్యాయంలో నాకు గుర్తున్నంత వాటికి మూడో అధ్యాయంలోనే ఆ సకల సృష్టికి మూల కారణమైనటువంటి ఆది పరాశక్తి నేనే అని చెప్పే మాట వాడతారు. ఆ మరి ఇప్పుడు ఈ లెక్కలో చూసుకున్నా అట్లానే రామకృష్ణ పరమహంస వారు కాళీమాతను ఎక్కువ పూజించేవారు.
అవునండి, అవును
ఆయన అక్కడ శరీరం వదిలిపెట్టేసిన తర్వాత అదే టైంలో ఇక్కడ బాబా వారు శరీరం వదిలిపెట్టి మూడు రోజుల తర్వాత మళ్ళీ వస్తానన్నారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత మహల్సాపతి వారు అడిగినప్పుడు ఆ బెంగాల్లో గదాధరుడు అనే ఒక మహాత్ముడు ఇలా శరీరాన్ని వదిలిపెట్టేశారు, సో ఆయన కార్యాన్ని అల్లా నాకప్ప చెప్పి పంపించారు. ఇప్పుడు అల్లా అన్న ఉద్దేశం ఇక్కడ ఈయన ప్రధానంగా ఎవరిని అన్నట్టు, అక్కడ ఆ రామకృష్ణ పరమహంస వారు ఎక్కువ పూజించింది కాళీమాతని. ఇప్పుడు ఆయన కార్యం ఆయన కార్యం ఏదైనా అవతల వారికి అప్పచెప్పాలంటే అప్పుడు అమ్మవారు అప్పచెప్పినట్టేగా.
అమ్మవారు. అంతే.
అంటే ఇప్పుడు ఈయన ఉద్దేశంలో అల్లా అంటే ఎవరు? అమ్మవారు అనేగా. ఆఖరికి ఆయన అంశం మొత్తం ఈయనలో చేరిందనే దానికి మనకి రామకృష్ణ పరమహంస వారి చరిత్రలోనే ఒక మాట ఉంటుంది. ఆయన సమాధి చెందడానికి ముందు వివేకానందుడితో అంటారు, నీకు ఇవ్వాల్సిందంతా ఇచ్చేసాను, నేను ఇప్పుడు ఏమీ లేని ఒక ఫకీర్ని అంటాడు. సాధారణంగా ఈ మాట మనకి ఇప్పుడు ఆయన బ్రాహ్మణుడు, మరి ఫకీర్ అని ఎందుకు అన్నారు?
ఫకీర్ అని అన్నారు? ఏమీ లేనివాడు ఫకీరు, అంతేగాని ఆ, ఏదో ముస్లిం అనో ఇంకోటనో.
అది ఇది ఒక ఇండైరెక్ట్ గా ఇండికేషన్. సో ఆయన అంశం అనేది ఇటు బాబా వారిలోకి వెళ్తుంది అన్నట్టు.
రైట్.